Hello everyone, welcome back to my channel India to Nigeria blogs. ఈరోజు ఎంతో యమ్మీ అండ్ టేస్టీగా ఉండే
వెజిటేబుల్ రైస్ చూసేద్దాం రండి. దీనికి కావాల్సిన పదార్థాలు onions,
cauliflower, green chilli, tomato, potato, carrot and capsicum. 1/3 cup పెరుగు. ఇప్పుడు 1.5 కప్ రైస్ని కడిగి నానబెట్టుకోవాలండి. ఒక 20 మినిట్స్ నానబెట్టుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడైతే ఒక గిన్నెని పెట్టుకొని దాంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి కాగిన తర్వాత కొంచెం జీలకర్ర, ఒక 2 రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. నెక్స్ట్ దాని వెంటనే కొంచెం బిర్యానీ స్పైసెస్ అండి, దాల్చిన చెక్క, లవంగాలు, మిరియాలు, యాలుక్కాయ కొంచెం వేసుకోవాలండి. ఎక్కువ వేసుకుంటే మళ్ళీ స్పైసీనెస్ ఎక్కువైపోయిద్ది. అవి వేసుకున్న వెంటనే కొంచెం ఆనియన్స్ వేసుకొని కలబెట్టుకోవాలండి. మాడకుండా ఆనియన్స్ లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. Next garlic ginger paste 1 teaspoon వేసుకొని కలబెట్టుకోవాలండి. ఇప్పుడైతే పచ్చిమిర్చి వేసుకొని కలబెట్టుకోవాలండి. ఆనియన్స్ కానీ గార్లిక్ జింజర్ పేస్ట్ కానీ ఎక్కడ మాడకుండా కలబెట్టుకోవాలండి. నెక్స్ట్ టమాటోస్ వేసుకొని టమాటోస్ కొంచెం మగ్గేంత వరకు వేయించుకోవాలండి. నెక్స్ట్ పొటాటోస్ వేసుకొని బాగా కలబెట్టుకోవాలండి. ఇప్పుడైతే టమాటోస్లో ఉన్న వాటర్తో ఈ పొటాటో మగ్గాలండి. ఉడకడం కాదు, జస్ట్ మగ్గాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని కొంచెం మగ్గనిచ్చుకోవాలి. తర్వాత వెంటనే క్యారెట్ వేసుకోవాలండి. క్యారెట్ వేసుకొని కొంచెం క్యారెట్ వేసుకున్న తర్వాత ఇంకొంచెం మగ్గనివ్వాలండి. కొంచెం క్యారెట్ మగ్గిన తర్వాత ఇప్పుడైతే కొంచెము కాలీఫ్లవర్ వేసుకోవాలండి. ఇది కొంచెం మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు అన్నిటినీ. నెక్స్ట్ ఇది కలబెట్టుకున్న తర్వాత కొంచెము వేడి నీళ్ళు ఒక దానిపైన పెట్టుకొని కాగబెట్టుకోవాలండి. ఇప్పుడైతే చివరిలో క్యాప్సికమ్ వేసుకున్నామండి. క్యాప్సికమ్ ఎందుకు చివరిలో వేసామంటే తొందరగా మగ్గిపోతాయి కాబట్టి. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకున్న తర్వాత ఒకసారి కలబెట్టుకొని పచ్చివాసన అంతా పోయేంత వరకు వేయించుకోవాలండి. అన్ని వెజిటేబుల్స్ మగ్గబెట్టుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం కొంచెం కారం అండి. మీరు టేస్ట్కి తగినంత కారం వేసుకోండి. మళ్ళీ స్పైసీనెస్ అయితే కష్టం కదా, అందుకని చూసి వేసుకోండి. తర్వాత బీన్స్ వేసుకోవాలండి. తర్వాత whole garam masala 1 teaspoon Kitchen King వేసుకోవాలండి. ఇక్కడైతే బిర్యానీ మసాలా లేదంటండి, అందుకని తందూరి చికెన్ మసాలా వేశారు. ఇదైతే ఆప్షనల్, మీ దగ్గర అయితే బిర్యానీ మసాలా ఉంటే అదే వేసుకోండి. ఇది కూడా 1 టీ స్పూను.
లాస్ట్లో అయితే కొంచెం కొరియాండర్ పౌడర్ వేసుకోండి, 1 టీ స్పూను. ఈ క్లిప్ అయితే మిస్ అయిందండి ప్యాకెట్ చూపించడము. ముందుగా చెప్పుకున్నాం కదండి, 1/3 కప్పు పెరుగు వేసుకొని బాగా కలబెట్టుకోవాలండి. ఇలా చేయడం వల్ల ఆ కర్రీకి మంచి అరోమా వస్తుందండి. పెరుగులో ఉడకబెట్టుకోవడం వల్ల మంచి స్టీమ్ పడుతుంది. ఆ పెరుగులో ఉన్న వాటర్తోనే ఇవి మగ్గడం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. ముందు కర్రీకి ఇప్పుడు కర్రీకి కొంచెం డిఫరెన్స్ ఉంది, అబ్జర్వ్ చేశారా మీరు? ఇప్పుడైతే ముందుగా నానబెట్టుకున్నాం కదండి మనం బియ్యము, దాన్ని అయితే దీంట్లో ఆ వెజిటేబుల్స్లో వేసి ఒకసారి కలబెట్టుకోవాలండి. మనం ముందుగా పెట్టుకున్న హాట్ వాటర్ని ఒక కప్పు బియ్యంకి 2 కప్పుల వాటర్ లెక్కన వేసుకొని, వాటర్ పోసిన తర్వాత అయితే ఎక్కువ కలబెట్టద్దండి. జస్ట్ ఒకసారి కలబెట్టి మూత పెట్టేసి ఒక హై ఫ్లేమ్లో ఒక 20 మినిట్స్ మూత పెట్టి మగ్గించుకోవాలండి. తర్వాత ఇంకో 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. దానికి స్టవ్ కట్టేసి దాని మీద చిన్న లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఆ చెక్ చేయడం కూడా జస్ట్ స్పూన్ పెట్టి మధ్యలో చూస్తే తెలిసిపోద్దండి కింద వాటర్ ఉన్నాయో లేదో. మొత్తం కలబెట్టకుండా జస్ట్ కొంచెం పుదీనా వేసి స్టవ్ కట్టేసుకుంటే ఎంతో యమ్మీ యమ్మీ బిర్యానీ రెడీ. కుకుంబరు ఇట్లా రబ్ చేసుకోవడం వల్ల చేదుదనం పోయిద్దంటండి. ఆ కొంచెం పైదాకా తీసేస్తే ఆ చేదుదనం అంతటితో పోయిద్దంట. ఇప్పుడు స్కిన్ పీల్ చేసుకొని సన్న స్లైసెస్ స్లైసెస్గా కట్ చేసుకొని కుకుంబరు క్యారెట్ తురుముకుని 5 to 6 tablespoons పెరుగు వేసుకొని సన్నగా తరిగిన ఆనియన్స్ కూడా దాంట్లో చాప్ చేసుకొని వేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే కొంచెం జీలకర్ర దోశ ప్యాన్ మీద లైట్గా టోస్ట్ చేసుకుంటే అవి మాడకూడదండి, లైట్ గోల్డెన్ కలర్ రావాలి అంతే. కొంచెం సాల్ట్ వేసుకుంటే ఎంతో యమ్మీ యమ్మీగా ఉండే పెరుగు రైతా రెడీ అయిపోతుందండి.
ఎంతో యమ్మీ అండ్ tasty గా ఉండే వెజిటేబుల్ రైస్ రెడీ. దాంతోపాటుగా కూల్ కూల్ రైతా చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. Thank you.